సత్తెనపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, పిడుగురాళ్ళ నుంచి నలభై కిలోమీటర్లు. ఎదుర స్వామివారు ఉన్న కొండ తొమ్మిదవ కొండ, వెనక ఎనిమిది కొండలు ఉంటాయి.
వెనక
ఆ వెనక ఎనిమిది కొండలు. నవగిరి నారసింహుడు.
Ketharaju అను యాదవరాజు పదవ శతాబ్దంలో పదకొండు ఎకరాల విస్తీర్ణంలో కోటను ఏర్పాటు చేసుకుని ఇక్కడ పరిపాలన సాగించాడు. కృష్ణానది ఒడ్డునే ఉన్న ఈ కోట దగ్గరలోనే నూట ఎనిమిది దేవాలయాలను ఎంతో శక్తివంతంగా భక్తి శ్రద్ధలతో మహారాజు నిర్మించారు. మహారాజుకి స్వప్నంలో దర్శనమిచ్చిన నారసింహస్వామి ఈ కొండపైన నేను కొలువై ఉన్నాను స్వయంభు రూపంలో, అమ్మవారు కూడా స్వయంభుగా ఇక్కడే కొలువై ఉండడంతో ఇక్కడ క్షేత్రాన్ని నవనారసింహస్వామి క్షేత్రంగా, కేతవరం వజ్రగిరి లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రంగా ఇక్కడ స్వామివారు అమ్మవారు స్వయంభుగా కొలువై ఉన్నారు. భూమికి సుమారు కిలోమీటర్న్నర ఎత్తులో ఇప్పటికి ఎంతో శక్తివంతంగా దేదీప్యమానంగా దేవాలయాలు వెలిగిపోతూ ఉన్నాయి. కానీ ఇక్కడ కృష్ణానది ఒడ్డునే నిర్మించిన నూట ఎనిమిది దేవాలయాలు మాత్రం పూర్తిగా కృష్ణానదిలో మునిగి శిథిలావస్థకు చేరుకున్నాయి. చాలా దేవాలయాలు కనుమరుగైపోయాయి. కొన్ని దేవాలయాలు ఇప్పటికీ మనకి దర్శనమిస్తున్నాయి. ఇక్కడ మనకి చాలా పెద్ద మండపం కనిపిస్తుంది. ఎంతో ప్రాచీనమైనటువంటి మండపం, చాలా పెద్దది. ఎంత పెద్దగా ఉంది అంటే మీరే చూస్తారు. ఈ దరి నుంచి ఆ దరి వరకు సుమారు ఒక అరవై డెబ్బై మీటర్ల పొడవు ఈ మండపాన్ని నిర్మించి ఉన్నారు. ఇక్కడ జరిగినటువంటి ఒక విషాద ఘటన గురించి కూడా మనం చెప్పుకోవాలి. కృష్ణానది ఒడ్డునే స్వామివారి దేవాలయం ఉంది. ఆ కాలంలోనే స్వామివారికి అతిపెద్ద కంచు రథం ఉండేది. స్వామివారిని కంచు రథంలో ఊరేగించేవారు. ప్రతి సంవత్సరం లాగే ఆ సంవత్సరం కూడా స్వామివారి ఊరేగింపుకి ప్రత్యేక కార్యక్రమాలు చేస్తూ నది ఒడ్డునే స్వామివారిని రథాన్ని అలంకరిస్తున్నటువంటి పదకొండు మంది అర్చకులు ఆ కంచు రథంలో ఉన్నారు. ఒక్కసారిగా కంచు రథం వరకు కృష్ణానదిలో పడిపోవడంతో కంచు రథము, పదకొండు మంది అర్చకులు, ఆ కంచు రథంలో ఉన్నటువంటి వజ్రంతో సహా అందరూ గల్లంతైపోయారు. ఇప్పటికీ ఆ విషాద కథను ఆ గ్రామస్తులు గుర్తు చేసుకుంటూ ఉంటారు.
మీరే చూస్తున్నారు, ఎంతో ప్రాచీనమైనటువంటి ఆలయాలు, ఎంతో మంది భక్తులు వస్తే వారు ఉండడానికి నిర్మించినటువంటి సత్రాలు, మండపాలు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాయి. ఎద్దులు లాగే బండ కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. అంటే స్వామివారి యొక్క కార్యక్రమాలు కళ్యాణ సమయంలో అంగరంగ వైభవంగా జాతర ఏ విధంగా జరిగేదో మనకు అర్థమవుతుంది. చూస్తున్నారు, స్వామివారి రథాన్ని ఉంచడానికి అతిపెద్ద కట్టడం, తడవకుండా లోపల ఉంచడానికి ఎంత పెద్ద కట్టడం కట్టి ఉన్నారు. ఇక్కడ మనకి కోట దర్శనమిస్తుంది. కోట గోడలైతే పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోట గోడలను మనం ఇప్పుడు చూస్తున్నాం. లోపలైతే పూర్తిగా కోట ఉన్న ఆనవాళ్ళైతే కనిపించడం లేదు. పూర్తిగా పొలాలు చేసి సాగు చేశారు. కానీ ఇప్పుడు పులిచింతల ప్రాజెక్టు వలన పూర్తిగా ఇక్కడ మునిగిపోతుంది కాబట్టి ఎటువంటి పంటలు కూడా వేయడం లేదు. కోట ఆనవాళ్ళు, కోట గోడలు మాత్రం మనకు కనిపిస్తున్నాయి. పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోటకి కృష్ణానది వైపు ఉన్నటువంటి మార్గం ఈ ప్రత్యేకించి ఇక్కడ ఈ దారిని మహారాణి గారి కోసం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు మహారాణి గారు కృష్ణానదిలో స్నానం చేయడం కోసం నిర్మించినటువంటి ప్రత్యేక మార్గంగా చెబుతారు. ఇక్కడ మహారాణి గారు చెలికత్తెలతో స్నానం చేసే సమయంలో కనుచూపు మేర కూడా ఎవరు కనిపించేవారు కాదట. ప్రత్యేకించి మహారాణి స్నానం చేయడం కోసం నిర్మించినటువంటి ఈ దారి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరు ఇంకా మనం ముందుకు వెళితే మహారాజా గారు నిర్మించిన నూట ఎనిమిది దేవాలయాలలో ఎన్ని ఆలయాలు మిగిలి ఉన్నాయో అత్యంత ప్రాచీనమైనవి పది పదకొండవ శతాబ్దంలో నిర్మించిన దేవాలయాలను మనం చూడబోతున్నాం. ఈ కోటలో వెలకట్టలేని సంపద, గుప్త నిధులకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కింద వెలకట్టలేని సంపద దాగి ఉందని ఆ నిధి తవ్వడానికి ఒక పోరాటమే సాగింది అని అక్కడ పరిచయమైనటువంటి తమ్ముడు నాగేంద్ర చెప్పాడు. అర్ధరాత్రులు జేసీబీలతో వాహనాలతో వస్తే వారిని గ్రామస్తులందరూ ఏకమై తరిమి తరిమి కొట్టామని చెప్పాడు. ఆ నిధి దగ్గరికి తవ్విన ప్రదేశానికి వెళ్ళి చూపించి అక్కడ జరిగిన పోరాటం ఏమిటి, సంఘటన ఏమిటి వివరంగా చెప్తాను.
వచ్చి జేసీబీని వాళ్ళ వచ్చిన టాటా మ్యాజిక్ ఉంటుంది, అవన్నీ మొత్తం ముక్కలు ముక్కలు చేసి పడేసారు. వచ్చి మేమే చేసినాం నైట్ నైట్.
మీరే చేసేసారు. కోట పక్కనే నిర్మించుకున్న అనేక ఇల్లు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. కేతవరం గ్రామం పూర్తిగా పులిచింతల ప్రాజెక్టు వలన ముంపుకు గురైపోయింది. చాలా మంది ఇక్కడ నుండి వెళ్ళిపోగా కొంతమంది నవనారసింహస్వామి క్షేత్రం అంటే కేతవరం వజ్రగిరి లక్ష్మీ నారసింహస్వామి సన్నిధికి దగ్గరలో ఇక్కడ నుండి ఒక కిలోమీటర్న్నర దూరంలో కొంతమంది ఇల్లు నిర్మించుకొని జీవనం సాగిస్తున్నారు. ఈ ప్రాంతంలోనే ఇప్పటికీ కొంతమంది. ఇక్కడ మనకి కోట లోపల ఇంకా నిర్మించినటువంటి అనేక కట్టడాలు, కొన్ని కట్టడాలు మనకి ఇంకా కూలిపోకుండా అలాగే దృఢంగా కనిపిస్తున్నాయి. ప్రాచీనమైనటువంటి మండపాలు ఈ కోట లోపల అంటే ప్రాంగణంలోనే ఉన్నటువంటి నిర్మాణాలు ఇప్పటికీ మనకి దర్శనమిస్తున్నాయి.
ప్రాచీనమైనటువంటి శిలాశాసనం ఒకటి ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఇది కోట లోపల ప్రాంగణంలో ఉన్నటువంటి శిలాశాసనం. ఇది కోటకి తూర్పు వైపున ఉన్న సింహద్వారం మనం చూస్తున్నాం. ఇక్కడే ఈ సింహద్వారం పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇప్పుడైతే స్వామివారి యొక్క విగ్రహం లేదు. ఇక్కడ స్వామివారి కింద వెలకట్టలేనటువంటి నిధి దాగి ఉందని ఇక్కడ చాలా రకాల పూజలు చేసి తవ్వే ప్రయత్నం చేస్తే, ఈ తవ్వే ప్రయత్నంలో ఈ గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి కూడా ఉన్నాడని, ఇది తవ్వుతున్న సమయంలో ఒక రోజు గడిచిన తర్వాత వారి ఇంటిలోనే ఆయన భార్యకి ఒక శక్తి పూనుకొని, నువ్వు ఒక నిధి తవ్వుతున్నావు, ఆ శక్తిని నేనే నీ భార్యకు పట్టానని చెప్పేసి రెండు నెలల పాటు తీవ్రంగా హింసించడంతో ఆయన ఎన్నో రకాల పూజా కార్యక్రమాలు చేసి ఆ శక్తిని వదిలించుకున్న తర్వాత ఈ ప్రాంతంలోకి రావడం మానుకున్నాడు. కానీ చాలా మంది గుప్త నిధుల కేటుగాళ్ళు మాత్రం ఎన్నో రకాల మంత్ర తంత్రగాలను వెంట పెట్టుకుని పూజా కార్యక్రమాలు చేసి ఆ నిధిని దక్కించుకోవాలన్న ఉద్దేశంతో అర్ధరాత్రులు వస్తూ ఉంటే ఆ గ్రామస్తులందరూ ఏకమై ఆ జేసీబీలను, మిషన్లను, వాహనాలను పూర్తిగా ధ్వంసం చేసి తరిమి తరిమి కొట్టారని, ఇప్పటికీ ఏదో ఒక సమయంలో ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది, ఆ నిధిని కైవసం చేసుకోవడానికి పూజలు చేస్తూనే ఉంటారని ఆ గ్రామస్తులు మనకు చెబుతున్నారు. ఇక్కడ నుండి మనం కొంచెం ముందుకు వెళితే కేతరాజు నిర్మించిన అనేక ఆలయాలు. ఇక్కడ రామాలయము, శివాలయము, వెంకటేశ్వర స్వామి ఆలయము, శ్రీకృష్ణుడు, ఇలా చెప్పుకుంటూ పోతే నూట ఎనిమిది దేవాలయాలలో అనేక మంది దేవతామూర్తుల యొక్క దేవాలయాలకు అంకురార్పణ జరిగి శక్తివంతంగా ప్రతిష్ఠించబడ్డాయి. కానీ నేడు చాలా వరకు కనుమరుగైపోయాయి, కంటికి కనిపించకుండా. కొన్ని మాత్రం ఇప్పటికీ పూర్తిగా ధ్వంసమై కనిపిస్తూ ఉన్నాయి. అద్భుతమైన శిలా ప్రతిమ రూపాలతో ఎంతో అద్భుతంగా నిర్మించినటువంటి నాటి దేవాలయ ప్రాచీన నిర్మాణాలు నేడు పూర్తిగా కనుమరుగైపోతూ ఉన్నాయి, కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి.
ఈ తమ్ముడి పేరు నాగేంద్ర, కేతవరం గ్రామం. కేతవరంలో ఉన్న వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారి దేవాలయాలు దర్శించుకోవాలనుకుంటే ఈ తమ్ముడు పడవ నడిపిస్తూ జీవనం సాగిస్తున్నాడు. తమ్ముడు బీటెక్ చేశాడు. ఫైనాన్స్ కారణాల వల్ల లాస్ట్ ఇయర్ ఉండగా డిస్కంటిన్యూ చేసి ఇక్కడ తనకు వచ్చినటువంటి పని ఏదైతే ఉందో పడవ నడుపుతూ చేపలు పడుతూ ఇలాగే కేతవరం వచ్చే వారిని కృష్ణానది మీదుగా పడవ దాటిస్తూ బైకులు మనుషులను కూడా దాటిస్తాడు. బెల్లంకొండ నుంచి చుట్టూ తిరిగి రావాలంటే తెలంగాణ వైపు నుండి వెళ్ళే వాళ్ళు కానీ జగ్గయ్యపేట ఇటు కోదాడ నుండి వెళ్ళే వాళ్ళకి చాలా దూరం అవుతుంది. రేబల్లె అనే గ్రామం వచ్చి అక్కడ ఈ తమ్ముడికి ఫోన్ చేస్తే పడవ మీద దాటిస్తాడు. ఈ తమ్ముడిని మనం బీటెక్ పడవలాగా చెప్పుకోవచ్చు. బీటెక్ చేసి కూడా పడవ నడుపుతున్నాడు. ఈ తమ్ముడు ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. మీకు ఎవరైనా దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే ఆ తమ్ముడికి ఫోన్ చేస్తే మీకు కావలసినటువంటి రూట్ మ్యాప్ కూడా తమ్ముడే చెప్తాడు.